హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరూ కాళభైరవుని అనుగ్రహం సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన స్వర్ణాకర్షణ కాళభైరవ దేవాలయంలో శ్రావణ అమావాస్య ఆగస్టు ఇరవై రెండవ తేదీ ప్రదోష వేళలో ఈ అమావాస్య శక్తి హోమం. మనం ఇప్పుడు ఈ హోమాన్ని చాలా శక్తి హోమం అని ఎందుకు అంటున్నాం అంటే, శ్రీ ఉన్మత్త మహాకాళభైరవ వారాహి శక్తి హోమం. ఇటువంటి అద్భుతమైనటువంటి హోమం మీ అందరికీ మంచి ఫలితాలు రావాలని మనం ఇక్కడ ఇంకాస్త ఉధృతంగా చేయటం జరుగుతుంది మీ అందరి కోసం. ముఖ్యంగా మనందరికీ కావాల్సింది మానసిక ప్రశాంతత కదండి. అది చాలామందికి ఇప్పుడు లోపిస్తుంది. ఆ ప్రశాంతత అవసరం. అలాగే రుణం, ముఖ్యంగా చాలామంది ఎవరికైనా డబ్బులు ఇవ్వటం, తిరిగి వాళ్ళు ఇవ్వకపోవటం, అలాగే మనం రుణం చెల్లించలేకపోవటం, ఇలా ఎన్నో ఎన్నో సమస్యలు, ఇటు కోర్టు సమస్యలు కావచ్చు, వివాహ సమస్యలు కావచ్చు, ఉద్యోగ సమస్యలు కావచ్చు, ఇవన్నిటికీ అత్యంత శక్తివంతమైనటువంటి ఉన్మత్త కాళభైరవ వారాహి శక్తి హోమాన్ని మనం ఇరవై రెండవ తేదీ ఆగస్టు అంటే ఈ నెలే ప్రదోష వేళలో మన ఈ ఆలయంలో జరుపుకుంటున్నాం. మీరందరూ కూడా ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనండి. క్రింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు వివరాల కోసం వాట్సప్ నెంబరుకు మీరు వాట్సాప్కి మెసేజ్ పెట్టినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. అలాగే మీకు ఈ హోమం అనంతరం కూడా మనం అన్నప్రసాద సేవ చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలకు కావచ్చు, వీధుల్లో ఉన్నవారికి కావచ్చు. అలాగే గోసేవ చేస్తాం. అలాగే మీ అందరికీ కూడా ఈ యొక్క ఈ గోత్రనామాలు చదివినటువంటి వీడియోలను పర్సనల్గా పంపించడం జరుగుతుంది. అలాగే ప్రసాదాన్ని కూడా ప్రతి ఒక్కరికి పంపించడం జరుగుతుంది. మరి ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనాలని మీ అందరికీ నేను చెబుతున్నాను. అలాగే వినాయక చవితి శుభాకాంక్షలు. ఇరవై ఏడవ తేదీన మనకి వినాయక చవితి జరుగుతుంది. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మన గుడిలో సంకటహర గణపతి, సంకటహర గణపతి అంటే మీ అందరికీ తెలిసిందే, సకల కష్టాలను తీర్చేవాడు. ప్రతి నెల వచ్చే సంకష్టహర చతుర్థి నాడు ఆయనకి మనం విశేషమైనటువంటి పూజ కూడా చేస్తూ ఉంటాం. అలాంటి గణపతికి నవరాత్రులు కూడా ఇక్కడ చేయటం జరుగుతుంది. ఎవరైనా సరే మీ అందరికీ తొమ్మిది రోజులు కూడా గోత్రనామాలతో ఆయనకి పూజ జరిపించుకోవాలన్నా మీరు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. తప్పకుండా మీకు అన్ని విషయాలు కూడా తెలియజేయబడతాయి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న మాట. మన వీడియోలు మీకు నచ్చుతాయని భావిస్తాను. నచ్చిన వాళ్ళందరూ కూడా ఒక చిన్న లైక్ చేయండి. మీకోసం ఆ కాలభైరవునికి, ఆ రాజశ్యామలామాతకి కూడా ప్రార్థిస్తాను. అలాగే షేర్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మీన రాశి ఆగస్టు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు మీనరాశి వారికి సూచనలు, సలహాలు. గతంలో ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న పనులన్నీ కూడా ఇప్పుడు పూర్తి చేయాలనేటువంటి ఆలోచన ఒక మేలుకొల్పులా ఉంటుంది మీకు. చేసేద్దాం, ఎంతకాలం పెండింగ్లో ఉంచుతాం అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే ఎక్కడా కూడా మీ పనుల్లో ఉత్సాహం తగ్గకుండా కూడా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. కాకపోతే ఆర్థికంగా కాస్త అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. ఖర్చులు కూడా అదుపులో ఉంచుకోవటానికి గట్టి ప్రయత్నాలే చేస్తారు. ఖర్చులను కూడా మీరు కాస్త బ్యాలెన్స్ చేసుకోవటం, ఎక్కడ అవసరం ఎక్కడ అవసరం లేదు, ఇలాంటివన్నీ చూసుకుంటూ ఉంటారు. సంఘంలో కాస్త పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి వ్యక్తులతో మీరు పరిచయాలు కూడా ఏర్పాటు చేసుకుంటారు. అలాంటి పరిచయాలు బాగుంటాయి. ఇంకా సార్లు ఎక్కువగా ఉత్సాహపడటం కూడా వివాదాల్లో ఇరుక్కుపోయే సూచనలు అయితే ఉంటాయి. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం ఏదో మాట్లాడేద్దాం అనుకుని అతిగా ఉత్సాహపడి ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు అయితే తీసుకురావద్దు. ఇంకా గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికైతే సానుకూలంగా ఉంది. ఎవరైనా రుణాల కోసం ప్రయత్నాలు చేసినట్లయితే బంక్ రుణాలు అయితే మంజూరు అవుతాయి. కాకపోతే కోర్టు వ్యవహారాలు కూడా మీకు సానుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక స్థిరాస్తులైతే కొంతమంది ఈ పార్ట్నర్షిప్లో స్థిరాస్తులు కొనుగోలు చేయటం ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి. ఒక ఏదైనా ప్లాట్ నలుగురు ఐదుగురు కలిసి తీసుకోవటం ఇలాంటివి, తర్వాత మనం కట్టిన తర్వాత చూసుకుందాం, ఫ్లోర్ వైజ్ ఇలాంటివి ఉంటాయి. అది ముందుగానే వాటి గురించి మీరు నిర్దిష్టంగా ఆలోచించి స్పష్టమైన ఆలోచనతో స్పష్టమైనటువంటి ఒక మార్గంలో ముందుకు వెళ్ళినట్లయితే పర్వాలేదు, లేకపోతే ఇబ్బందులు పడేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కొద్దిగా ఆలస్యం అయితే కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులకైతే ఉద్యోగ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకైతే సానుకూలంగా ఉంది. మీ కార్యకర్తలు కూడా మీకోసం పనిచేయటం ఇవన్నీ కూడా మీకు తృప్తినిచ్చేటువంటి అంశంగానే చెప్పాలి. ఉద్యోగస్తులకైతే ఉద్యోగంలో కాస్త మంచి మార్పులు చూస్తూ ఉంటారు. అలాగే తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాన్ని కూడా పొందుతారు. అలాగే ఉద్యోగంలో మీరు చేసే చోట కూడా కొంతమంది ఎనిమీస్ ఉంటారు, వాళ్ళను కూడా మీరు నివారించగలుగుతారు. వ్యాపారస్తులకైతే ఇంతకాలం ఎవరికైనా డౌన్ అయిన వ్యాపారాన్ని కూడా కాస్త లేపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. భాగస్వామ్య వ్యాపారస్తులు మీ పార్ట్నర్స్తో ఆర్థిక విషయాల్లో కాస్త పారదర్శకంగా ఉండటం, ఎప్పటికప్పుడు లావాదేవీలు తేల్చుకోవటం చాలా మంచిది. అలాగే షేర్ మార్కెట్ విషయంలో కాస్త దూరంగా ఉంటే చాలా మంచిది. మరి కళాకారులు, టీవీ, సినీ ఇతర కళాకారులకైతే పర్వాలేదు, మీకు అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకు బాగుంది. మీ వ్యాపారాన్ని కూడా సోషల్ మీడియా ద్వారా కూడా ప్రమోట్ చేసుకునేటువంటి సూచనలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా మాత్రం కాస్త జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. విద్యార్థులకైతే బాగుంది. మీ తోటి విద్యార్థులతో కూడా ఎటువంటి కాంపిటీషన్ అయినా తట్టుకొని ముందుకు వెళ్ళేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి పదిహేడు, ఇరవై మూడు, ఇరవై ఆరు తేదీలు అనుకూలంగా ఉన్నాయి. పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది, ముప్పై ఒకటి తేదీల్లో నిదానంగా ఉంటే సరిపోతుంది. మరి మీనరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి కుజగ్రహానికి కుజగాయత్రి మంత్రం చదువుకుంటే బాగుంటుంది. లోహితాక్షాయ విద్మహే భూలాభాయ ధీమహి తన్నో అంగారక ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం చదువుకోండి. ముఖ్యంగా ఏమిటి అంటే మన ఆలయంలో జరిగేటువంటి అమావాస్య పూజలు మీరు పరోక్షంగా పాల్గొనటానికి ప్రయత్నం చేయండి. కాస్త దోష నివారణ కూడా జరుగుతుంది. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.